నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో టిఎస్ఆర్ గెస్ట్ ఇన్ సమీపంలో సోమవారం నాడు ఎన్ స్క్వేర్ ల్యాండ్రీ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు కొవ్వారపు బాలాజీ, జనసేన నెల్లూరు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు, పోసిన రమేష్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వాహకులు త్రివేద్ కుమార్ మాట్లాడుతూ, నెల్లూరు నగర ప్రజలకు ల్యాండ్రీకి సంబంధించి అత్యాధునిక యంత్రాల ద్వారా washing, iron, dry cleaning, steam iron, sari rolling చేసి సకాలంలో అందిస్తామని తెలియజేశారు. కేవలం మూడు గంటల్లోనే సర్వీస్ చేసి వేగంగా అందజేస్తామని, నెల్లూరు నగర ప్రజలు తమ సేవలను సద్వినియోగం చేసుకొని ఆదరించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మౌనిక, హేమ, శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు త్రివేద్ కుమార్, ముందుగా నాని అని పిలుస్తారండి. నేను ఈరోజు మాగుంట లేఅవుట్లో డిఎస్ఆర్ గెస్ట్ ఎదురుగా ఎన్ స్క్వేర్ ల్యాండ్రీ హబ్ అని ల్యాండ్రీ హబ్ను ఒక నూతనంగా ఏర్పాటు చేశానండి. మనకి బట్టలు ఉతకడం, ఐరన్ చేయడం, శారీ రోలింగ్ మిషన్ కానివ్వండి, హోటల్కి సంబంధించి ఎక్సెప్టెడ్ హాస్పిటల్స్ అండి, మిగతా అన్నీ కూడా మనము ఇన్స్టాంట్ డెలివరీగా విత్ ఇన్ టూ అవర్స్ కానివ్వండి, ట్వంటీ ఫోర్ అవర్స్ కానివ్వండి, మనం కస్టమర్కి సర్వీస్ అందజేస్తామని చెప్తున్నాము. అవకాశాన్ని నెల్లూరు ప్రజలందరూ కూడా స- సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మాగుంట లేఅవుట్, డిఎస్ఆర్ గెస్ట్ ఆపోజిట్, డిమార్ట్ రోడ్. నెల్లూరు చుట్టుపక్కల కొవ్వూరికి సదుపాయం ఉందండి, ధనలక్ష్మీపురం సదుపాయం ఉందండి, వేదాయపాలెం, కొండపాలెం గేట్ అంతా కూడా సదుపాయం ఉందండి. బల్క్ ఆర్డర్స్ కానివ్వండి, ఈవెన్ పది జతలు ఉన్నా కూడా మనం పికప్ అండ్ డ్రాపింగ్ చేస్తాం. Instant delivery with in two అవర్స్లో మనం డెలివరీ చేస్తాం.
నమస్తే అండి, నా పేరు హేమ. ఆ, మాగుంట లేఅవుట్ డిఎస్ఆర్ గెస్ట్ ఆపోజిట్లో ఎన్ స్క్వేర్ లాండ్రీ హబ్ అని చెప్పనని నూతనంగా ఆ, మన నెల్లూరు ప్రజలందరికీ కూడా లాండ్రీ సదుపాయాన్ని అందజేయాలని చెప్పని నూతనంగా ప్రారంభిస్తున్నాము. ఈ ఇక్కడ మనకి washing, iron, dry cleaning, sari rolling, ఇంకా స్టీమ్ ఐరన్, స్టీమ్ రోలింగ్, ఇలా చాలా రకాలుగా లాండ్రీకి సంబంధించిన అన్ని ఐటమ్స్ మనకు దొరుకుతాయి. ఇక్కడ ఇన్స్టాంట్గా మీకు టూ అవర్స్లో పికప్ అండ్ డ్రాప్ అప్ ఉంటుంది. ఆ తర్వాత వచ్చి టెన్ ఒక పది జతలైన, టెన్ ఐటమ్స్ అన్నా కానీ ఉంటుంది, లేకపోతే బల్క్ ఆర్డర్ అన్నా కానీ మేము రిసీవ్ చేసుకుంటాము. ఆ, దీని అంతటి కూడా ఇన్స్టాంట్ డెలివరీ ఇస్తాము. ఆ, నెల్లూరు చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా దీన్ని ఈ సద్ ఆ, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కోరుకుంటున్నాము. ఎన్ స్క్వేర్ లాండ్రీ హబ్ నుంచి కోరుకుంటున్నాము.